నమస్తే. కొడంగల్ ఘటన పైన ఇప్పటికే విషయం పట్నం నరేందర్ రెడ్డి అక్కడి మాజీ ఎమ్మెల్యేని అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తాం. సో మాట్లాడడం దీనిపైన బీఆర్ఎస్ అధికార ప్రతినిధి Duguntla Naresh మనతో ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తారు? అన్న నమస్తే అన్న, చెప్పండి, కొడంగల్ ఇష్యూలో మీ పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసడం జరిగింది. సో అందులో బీఆర్ఎస్ హస్తం ఉంది క్లియర్గా అని చెప్పేసి పోలీస్ అధికారులు చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ కూడా చెప్తున్నారు. సో మీరేమంటారు?
ఇక్కడ మీరు కొడంగల్ ఘటన మొత్తాన్ని ఒకసారి గమనించినట్లయితే అక్కడ సురేష్ గారి హస్తం కానీ, సురేష్ గారు మాట్లాడు కానీ, సురేష్ గారు ఎక్కడ అటాక్ చేసినట్టు కానీ విజువల్స్ ఉన్నాయా, లేకపోతే మీకు అందరూ తెలుసు కదా, ముందు నుంచి మీరు చూస్తూ ఉన్నారు కదా. అంటే ఇక్కడ ప్రజల నుంచి వచ్చినటువంటి ఆక్రోశాన్ని ఒక పార్టీ మీద, ఒక దాని మీద చూపించే ప్రయత్నం ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీ చేసే కుట్రలు ఏదైతే ఉందో, ఈరోజు తెలంగాణ సమాజం కానివ్వండి, కొడంగల్ నియోజకవర్గ ప్రజలు కానీ ఏం కోరుకున్నారంటే, మేము ఓట్లేసి గెలిపించినటువంటి ఎమ్మెల్యే వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు, మేము బాగుపడతాం, మా జీవితాలు బాగుపడతాయి, మా భూములకు రేట్లు వస్తాయి, మా పంట పొలాలు పెరుగుతాయి, మాకు నీళ్ళు వస్తాయని చెప్పి ఆశపడ్డటువంటి రైతాంగాన్ని ఈరోజు పది నెలల సమయం కాకముందుకే వారి భూములు గుంజుకుంటా అంటే ఈరోజు ఒక రీజన్ కూడా అడుగుతా ఉన్నారు, మీరు దేనికి తీసుకుంటా ఉన్నారు ఆ భూములని? ఫార్మాసిటీ పేరు మీద తీసుకుంటా ఉన్నారు. ఫార్మాసిటీకి గత ప్రభుత్వం మేము kcr గారి నాయకత్వంలో పద్నాలుగు వేల ఎకరాల ల్యాండ్ పూలింగ్ మేము చేసి పెట్టినాం కదా, అంతకంటే పెద్ద ఫార్మాసిటీ ఇంకెందుకు అంటే అక్కడ బుచ్చర్ల దగ్గర ఫార్మాసిటీ ఏర్పాటు చేస్తే kcr గారికి పేరు వస్తుంది. కాబట్టి ఈరోజు ఫార్మా విలేజ్ల పేరు మీద నేను వేరే దగ్గర దందా చేస్తా, అక్కడ ఉన్నటువంటి వాటిని రియల్ ఎస్టేట్ వ్యాపారాలలో వ్యాపారం పరంగా దాన్ని వాడుకుంటా, ఫోర్త్ సిటీ అని, ఏ సిటీ అని, లేదా ఇంకేదో అని చెప్పి ఈరోజు దాన్ని మబ్బున పెట్టే ప్రయత్నము ఈరోజు చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలంతా కూడా తిరగబడతా ఉన్నారు. ఎందుకండి ఈరోజు మీకు ఎందుకంత సమయం ఇవ్వలేని పరిస్థితి ఎందుకు? కనీసం కూర్చొని మాట్లాడిన సమయం మీకు ఎందుకు లేదు? మొన్న చూశారు కదా మూసీలో, మూసీ ప్రక్షాళన పేరు మీద ఇష్టం వచ్చినట్టుగా ఆర్డీఎక్స్ నెంబర్లు వేయడము, తర్వాత కూలగొట్టడం, కనీసం పిల్లలు మా స్కూల్ బ్యాగులు ఉన్నాయి అంకుల్ మేము తీసుకెళ్తామంటే కూడా సమయం ఇవ్వకుండా నిర్దాక్షిణ్యంగా కూలగొట్టిన సందర్భాలు మనం చూస్తున్నాం కదా.
సో ఈ కొడంగల్ ఘటనలో చూసుకుంటే సురేష్ అనే పేరు ఏదైతే వినిపిస్తుందో సో అతను పరారులో ఎందుకుండు, అలాగే అతన్ని మెయిన్ హైలైట్ చేయాల్సిన అవసరం ఏముంది? అంటే మీరు అంటున్నారు అతను ఎక్కడైనా విజువల్స్ ఉన్నాయా అది ఇది అని చెప్పేసి మీరు అంటా ఉన్నారు కాబట్టి సో I main అతన్ని హైలైట్ చేయడానికి గల కారణం
అంటే అక్కడ ఒకే ఒక విషయం, మొదటగా అతను ఒక రైతు, ఆ రైతుకు ఏడు ఎకరాల భూమి అక్కడ ఉంది, ఆ రైతు పోతుంది కాబట్టి ఆయన అక్కడ పాల్గొనడం జరిగింది. వారి ఆరోపణలు ఏంటంటే వారు సంబంధించి అంటే సురేష్ అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కావచ్చు, రైతు అనేవాడు ఏ పార్టీ నాయకుడు ఉండకూడదా? అన్ని పార్టీలు ఉంటారు రైతులు. అంటే ఆ రైతు తన భూమి కోసం పోరాటం చేస్తే వారికి ఒక పార్టీని అంటగట్టి వారి మీద కేసులు పెట్టి ఇష్టానుసారం చేస్తా అంటే మాత్రం ఎట్టి పరిస్థితి సహించేది లేదు. ఖబర్దారని ఈరోజు హెచ్చరిస్తా ఉన్నాం మేము.
సో ఇంకోటి అనొచ్చు, నలభై రెండు సార్లు కూడా కాల్ పట్నం నరేందర్ రెడ్డితో, అంటే ఆ ఘటన జరగాల్సిన ముందు అర్థంతో మాట్లాడి నరేందర్ రెడ్డి వచ్చేసి ktr తో కూడా నాలుగు సార్లు మాట్లాడారని చెప్పేసి ఆధారాలు కూడా చెప్పిస్తాను.
డెఫినెట్గా భూములు పోతాయి, మా ల్యాండ్ పోతాయి, మా ఇల్లు పోతాయి అంటే మూసి నిర్వాసితులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ తెలంగాణ భవన్కి ఎన్నోసార్లు వచ్చారు, ఎంతోమంది bjp పార్టీ ఆఫీస్కి వెళ్ళారు, ఏదో మిగతా కమ్యూనిస్ట్ పార్టీల దగ్గరికి వెళ్ళారు, అన్ని పార్టీల దగ్గరికి వెళ్తారు, అందరిని ఆశ్రయిస్తారు. ఆశ్రయించే క్రమంలో సురేష్ అనే వ్యక్తికి నరేంద్ర రెడ్డి గారు పరిచయం కాబట్టి మాట్లాడుతున్న క్రమంలో కాబట్టి అన్న మరి ఈ రకంగా అవుతుంది, మేము ఏం చేయాలి, మా భూములు పోతానే, మా ప్రజలంతా కూడా కొంచెం ఇబ్బంది పడతా ఉన్నారు, మీ వంతు సహాయం మాకు సపోర్ట్గా నిలబడండి అంటే అడగవచ్చు, ఫోన్లు చేసి చేయొచ్చు, అంత మాత్రం అరెస్ట్ చేస్తారా?
టెర్రరిస్టులు అరెస్ట్ చేసినట్టు రోడ్ల మీద పోయేటప్పుడు కనీసం నోటీస్ ఇవ్వకుండా, కనీసం ఫ్యామిలీ మెంబర్స్ తెలియకుండా ఇష్టం వచ్చినట్టు అరెస్ట్ చేయడం ఇదేంటంటే అసలు ఏ ప్రభుత్వం నడుస్తూ ఉంది? ప్రజాపాలన ప్రభుత్వం పేరు మీద ముందుకు వచ్చిన ఈ ప్రభుత్వం కంప్లీట్గా నిర్బంధాల ప్రభుత్వం అయిపోయింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కరిని కూడా అన్ని సంక్ష అన్ని రంగాల్లో కూడా నిర్బంధాలు చేసుకుని ముందుకు పోతా ఉన్నారు. సంక్షేమం కాదు ఇది, సంక్షేమ ప్రభుత్వం కాదు ఇది, సంక్షోభ ప్రభుత్వం అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
సో ఇంకో విషయం చూసుకుంటే అక్కడ ఈ సురేష్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో సో అతన్ని అంటే ఈ విధంగా దాడి ఏదైతే కొడంగల్లో జరిగిందో సో దాన్ని బీఆర్ఎస్ పార్టీ సమర్థిస్తుంది. అంటే అలా అధికారుల పైన దాడి చేసాడు కరెక్టా? ఎందుకంటే ఆ బాధితుల పైన కావచ్చు, ఆ ఊర్లో దాడి చేసిన వ్యక్తుల వెనుక మేము ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి చెప్పడం ఇదంతా కరెక్ట్ కాదని చెప్పి కాంగ్రెస్ పార్టీ
సారీ అండి, మేము ఎట్టి పరిస్థితులు దాన్ని మేము దాన్ని సమర్థించలేదు. దాడి జరిగింది, ఇది ఎవ్వ అందరూ ఖండించాల్సిందని చెప్పి మొదటగా మేము కూడా అదే మాట చెప్పినాం.
బాధితుల వెనకాల ఉంటారు.
కానీ కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే జరిగిన దాడిని, జరిగినటువంటి ఆక్రోశాన్ని, రైతుల ఆగ్రహాన్ని ఒక పార్టీ మీద నెపనెట్టో ఒక నాయకుడి మీద నెపం పెట్టో తప్పించుకోవాలంటే మాత్రం అది కుదరదు. మేము ప్రజల పక్షాన ఉంటాం, రైతుల పక్షాన ఉంటాం. దయచేసి వీలైతే మీరు అర్థం చేసుకున్న ప్రభుత్వం అయితే వారి పక్షాన నిలబడండి. వారికి ఉన్న సమస్యలు ఏంటి, వారికి ఏమి కంపెన్సేషన్ ఇవ్వదలుచుకున్నారు, ఆ ప్లేస్ని దేనికి యూజ్ చేస్తూ ఉన్నారు, ఒకవేళ యూజ్ చేసినట్లయితే ఫార్మాసిటీ, ఇప్పుడు ఉన్నటువంటి ఫార్మాసిటీని ఏం చేయదలుచుకున్నారు. మీరు హైకోర్టులో ఫార్మాసిటీని రద్దు చేయట్లేదని చెప్తా ఉన్నారు, కానీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఫార్మా విలేజ్ పేర్ల మీద ల్యాండ్ పూలింగ్ చేస్తూ ఉన్నారు. దీని మీద మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. తెలంగాణ సమాజం మొత్తం కూడా దీని మీద స్పందిస్తూ ఉంది, దీని మీద చర్చిస్తూ ఉంది. వీలైతే చేతనైతే దానికి క్లారిఫికేషన్ ఇచ్చి మీరు ముందు అరెస్ట్ చేయండి తప్ప రైతులను అరెస్ట్ చేయడము, పదహారు మంది రైతులను అరెస్ట్ చేయడము, వాళ్ళు నాన్ బెయిల్లో మీరు కేసులు పెట్టి అరెస్ట్ చేయడం ఇంతకంటే ఎక్కువ దౌర్భాగ్యం ఏం చెప్పండి. మా ప్రభుత్వంలో రైతును రాజుగా చూడాలనుకున్నాం. ఎక్కడా కూడా కరెంటు నిత్యం అంటే ఉచిత కరెంట్ ఇచ్చి, నాణ్యమైన కరెంట్ ఇచ్చి, రైతులకు ఎరువులు ఇచ్చి అవన్నీ చేసి మేము రైతును కాపాడుకుంటే ఈ పదకొండేళ్ల కాలంలో రైతు నిట్ట నిలువులా ముంచుతున్న ప్రభుత్వం రేవంత్ ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతు పక్షం నిలబడాలనేదే మా యొక్క డిమాండ్.
ఇంకో విషయం కులగణనకు సంబంధించి కులగణన అనేది ప్రాపర్గా చేస్తున్నాం దానికి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంటారు. సో ప్రతిపక్ష పార్టీలు ఇటు బీఆర్ఎస్ కావచ్చు, bjp కావచ్చు, కులగణన అయితే ఎక్కడ వాళ్ళ అస్తిత్వం కోల్పోతాం, ఎక్కడ వాళ్ళకి ఇబ్బంది పడతాం, అందుకనే వీళ్ళు బీఆర్ఎస్ bjp వ్యతిరేకిస్తున్నారు అని చెప్పేసి స్వయంగా నిన్న ఏదైతే కులగణనకు సంబంధించి డెబ్బై ఐదు ప్రశ్నలు ఎవరైతే క్రియేట్ చేసారో, ఇంటలెక్చువల్స్ ఏవైతే తయారు చేసారో వాళ్ళు చెప్తా ఉన్నారు. సో మీరేమంటారు?
మీరు గమనించండి, రాహుల్ గాంధీ గారి మాటకు తెలంగాణ ప్రభుత్వం చేతులకు ఏ కోశాన సంబంధం లేదు. ఆదాని దొంగ అని రాహుల్ గాంధీ అంటారు, ఆదాని సొమ్ము మన దగ్గర పెట్టుబడులు పెడుతున్నారు, ఆదాని మంచివారని చెప్పి రేవంత్ రెడ్డి గారు అంటారు. రాజ్యాంగం పట్టుకొని కులగణన చేయాల్సిందే దేశం మొత్తం అని చెప్పి వారు మాట్లాడతారు. ఇక్కడ కులగణన పేరు మీద ఏదో రకంగా అడ్డుకునే విధంగా ఇష్టం వచ్చినటువంటి లెక్కలు పెట్టి, ఇష్టం వచ్చినటువంటి మీ ఆస్తులు ఎంత, ఆదాయం ఎంత, మీ ఖర్చులు ఎంత, లేకపోతే ఉన్నటువంటి పరిస్థితుల్లో మీ ఏ రాజకీయ పార్టీ అనేది ఎందుకంటే ఈరోజు కాలం ఎందుకండి ఇట్లా పెట్టుకున్న పోయి కులగణన మీద విరక్తి పెట్టే విధంగా వాటి యొక్క రూపం లేకుండా విధంగా ఇది ప్రయత్నం చేస్తా ఉన్నారు. రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానానికి రాహుల్ గాంధీ గారు ఏమన్నారు, పార్టీ మారితే ఇమ్మీడియట్ సస్పెండ్ కావాలంటున్నారు. కానీ రేవంత్ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, అందరిని పార్టీలో జాయిన్ చేసుకుంటా ఉంది కదా. అంటే వారి అధినాయకత్వం ఇచ్చినటువంటి నాయకత్వాల ఏదైతే మాటలు ఉన్నాయో దాన్నే ఇంప్లిమెంట్ చేయలేనటువంటి తెలంగాణ ప్రభుత్వము ఈరోజు మహారాష్ట్రలో స్పష్టంగా కనబడుతుంది వారి మీద వ్యతిరేకత. వీళ్ళు ఏ గ్యారంటీ అమలు చేయలేరు, ఐదు గ్యారంటీలు అని చెప్పారు అమలు చేయలేరు, ఆరు గ్యారంటీ అని చెప్పి అమలు చేయలేరు, ఏడు గ్యారంటీ అని చెప్పి మళ్ళొకసారి మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. వీరు ఎక్కడ చేయలేని చెప్పి చెప్తా ఉంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో మాట్లాడే తెలివి లేదు, తెలంగాణ మాట్లాడే శక్తి లేక నాందేడుకు పోయో లేదా మహారాష్ట్రకి వెళ్ళో ఏం చెప్తాను, రైతు రుణమాఫీ అయిందని చెప్పి రుణమాఫీ అయిందని చూపించండి. ఇక్కడ ఎక్కడ ఫిఫ్టీ పర్సెంట్ కానీ రుణమాఫీని ఏదో గొప్పలని చెప్పి చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా మహారాష్ట్ర ప్రజలు కూడా ఖచ్చితంగా తిరస్కరిస్తారు. ఏం చేయాలనేది రాబోయే రోజుల్లో పార్టీ అనేది మా యొక్క నాయకులు, మా అధ్యక్షులు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి కట్టుబడి మేము మేము ముందుకు పోతాం.
రైట్. ఇంకో విషయం, నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ చెప్పారు, సో బీఆర్ఎస్ పార్టీ ఇండైరెక్ట్ గా bjp కి సపోర్ట్ చేస్తుంది, అందుకని మహారాష్ట్ర ఎలక్షన్ ఏదైతే జరుగుతుందో అక్కడ ఆరు గ్యారెంటీ అమలు చేయాలి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దు అని చెప్తుంది. అంటే ఓటేయొద్దు అని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది అంటే ఇండైరెక్ట్ గా కూడా bjp కి ఓటేయండి అని చెప్పేసి చెప్తాను. అందుకనే రేవంత్ ktr గారు కూడా ఢిల్లీకి అంతా తిరుగుతున్నారు, ఇవన్నీ లోపాయికార ఒప్పందాలు జరుగుతున్నాయని చెప్పేసి రేవంత్ రెడ్డి నిన్న స్వయంగా అతను చెప్తున్న పరిస్థితి. సో మీరేమంటారు?
అసలు బీఆర్ఎస్ పార్టీకి bjp పార్టీ ఎంత దూరమో కాంగ్రెస్ పార్టీ కూడా అంతే దూరము. మాకు సమాంత దూరం మెయింటైన్ చేస్తాము. మాకు ఎవరి దగ్గర ఎవరు ఎక్కువ అని కాదు. తెలంగాణ ప్రభుత్వము ఒకటే, గతంలో తెలంగాణ ప్రభుత్వంలో ఉన్న ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలో ఉన్న తెలంగాణ సమాజానికి మంచి జరగాలి, తెలంగాణ సంక్షేమ దిశలో ముందుకు పోవాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, వచ్చిన దాని ఆదాయాన్ని పేదలకు పంచే విధంగా గతంలో పనిచేసినాము, ఉన్నదాన్ని నిలబెట్టుకోండి అని చెప్పి ఈరోజు మేము సూచనలు కూడా చేస్తా ఉన్నాం. కానీ ఆ రకంగా అడుగులు పడట్లేవు. ఈరోజు రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది, ఫార్మస్యూటికల్ రంగం కుదేలైపోయింది, ఎక్కడా కూడా సాఫ్ట్వేర్ రంగం కుదేలైపోయింది. వీరు చేసే నిర్ణయాల వల్ల ఈరోజు గ్రామాలలో దాడులు పెరిగిపోయినాయి. వీటి మీద ఎక్కడ సమీక్ష లేవు. విద్యాశాఖలో ఎన్ని లోపాలు ఉన్నాయి, కానీ విద్యాశాఖ మంత్రిగా ఈరోజు రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి గారే ఉన్నారు, వాటి మీద సమీక్ష లేవు. ఏ సమీక్ష చేస్తా ఉన్నారు అయ్యా వాళ్ళు అంటే ktr గారిని ఏ రకంగా ఇరికించాలి, kcr గారి పేరు ఏ రకంగా బయటకు అంటే ప్రజల్లో ఉండకుండా చేయాలి, లేదా ఇంకే నాయకులైన కేసులో ఏ రకంగా ఇరికించాలనే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు తప్ప ప్రజల గురించి ఆలోచన చేసే టైము సమయం వాళ్ళకి లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రజా పాలనని పేరు పెట్టుకుర్రు మీరు, ప్రజల కోసం పనిచేయండి, మిగతా నాలుగు సంవత్సరాలు ప్రజల సంక్షేమం కోసం పనిచేయండి, ఖచ్చితంగా మా మద్దతు ఉంటుందని కూడా చెప్తా ఉన్నాం.
Thank you.